కలిసి మెలిసి ఉండరు. ఓ దయగల్లాల కోడలు, శివగల్లాల కోడలా, ఇతరాల మౌని యొక్క కబోల పక్షులు కలిసి మెలిసి ఉండమని చల్లంగా దీవెన పెట్టింది ఆ కన్న తల్లి. అప్పుడు ఆ దేవి పదమంది శివదేవి పదమాల దేవి నాయమ్మ ఊసనాల కడవ ఎత్తుకున్నది దేవి. అయ్యో అత్త దగ్గర వచ్చింది వత్త రెండు ప్రాణాలు ఒకినాది. మాకు ఆదిరెడ్డి యొక్క రెండు ప్రాణాలు యొక్క ఒక్కింది. భూసలాల యొక్క కడవ ఎత్తుకున్నది. ఏ విధంగా పోతుంది ఆ కన్న తల్లి. అరే రాయపిల్ల పోదాము ఏడు పైల జాతర, ఓ లత్త గుమ్మడి ఓ మామిడి. రాయపిల్ల పోదాము ఏడు పైల జాతర, ఓ లత్త గుమ్మడి ఓ మామిడి.
రాయపిల్ల పోదాము ఏడపల్లి జాతర ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
ఓ లత్త గుమ్మడి ఓ
అరే ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
ఓ లత్త గుమ్మడి ఓ మామిడి.
ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
గల్ల గొల్ల పదమంది గద్దెల సన్నమే ఓ లత్త గుమ్మడి ఓ మామిడి.
నల్లగొల్ల పదమాసి గజ్జాల సన్నమే ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
ఓ లత్త గుమ్మడి
అరే ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
ఉంగరాల చేత తల్లి ఊపుకుంటే ఎల్లేనా ఓ లత్త గుమ్మడి మామిడి.
ఉంగరాల చేతాన ఓ కొట్టు ఎల్లరా ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి. ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి. ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
కంకణాల చేతాలే కదులుకుంటూ ఎల్లేనా ఓ లత్త గుమ్మడి మామిడి.
కంచురాల చేతాలు కలలు కొట్టు ఎల్లరా ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
బాబాల కాదమ్మ బంగారు బొమ్మలు ఓ లత్త గుమ్మడి
బాబాను గారమ్మ బంగారు బొమ్మరా ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
కాదమ్మ చేసిన బొమ్మలే ఓ లత్త గుమ్మడి
చేడాను గారమ్మ చేసిన బొమ్మరా ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
గుమ్మడి
ఓ లక్ష గుమ్మడి
బందియ పువ్వాలే బాబా ఎల్లేరా ఓ లత్త గుమ్మడి మామిడి.
మధ్య బొమ్మలే బాబా వెళ్ళరా ఓ లక్ష గుమ్మడి వైనాడా మామిడి.
అరే రామ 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 రామ
రామ రామ రామ అడవలేరా
అక్కడ వాళ్ళే లోపల అక్కడ వాళ్ళ లోపల
అడవలేరా
ఐదున్న పంటలు పంటలే తెచ్చిన పంటలల్లా తెచ్చిన రావయ్యా
రావయ్యా
ఏరు కొట్టి భూములు వ్యవసాయం చేద్దాము పోడు కొట్టి భూములు పోతాము ఏతాము నాదా ప్రాణేశ్వర.
ఎండుకొండ కొచ్చనే
కూర్చో, ఈయన కూర్చో.
అమ్మా
చాలు చాలు చాలు. జనాలు కూడా వస్తున్నారు మధ్య. జనాలు రావాలి కదా.
ఎవరమ్మా తల్లి కలవరి మేడల్లా, కలవరి మేడల్లా,
యాంగిల్ అర్థం చేసుకుని లేమంటే అర్థం చేసుకుని ఇంకా జరిగింది కానీ లేమంటే
అయ్యయ్యో కుర్చీలు మేడల్ల ఎవరు ఓ బామనేడు
ఇట్లా తెలుసుకో ఇది యూజ్ చేసుకో, యూజ్ చేసుకో. ఈ కెమెరా వంపనికి రానికి ఆపేట్
కలవారి మేడల్ల ఉన్నది తల్లి పార్వతమ్మ, ఎవరు మేడల్ల బాబా పార్వతి.
రామ రామ
రాకనాగ బియ్యమయ్యా ప్రాణనాథ. అరే కడవల్ల వండాలమ్మ వండినాది. నొరుగులు నూనె పళ్ళు అన్ని గొర్రెలు వంట పళ్ళు కొన్ని గొర్రెలు కొబ్బరి పొరలు వేసింది దేవి. ఓ నాదా నాదా ప్రాణవల్లవా రామ రామ, నీ దాది మదవడల్లనే నేను తెచ్చిన వీడము రామ రామ. ఓ డబ్బు ఓ నాదా రామ రామ. ఓ నాదరావు ప్రాణనాదా ప్రాణనాదా, నా ఓ నాదా నాదా నా ప్రాణనాదా.
ఓ బామాను
డబ్బురంబు యజమానే పార్వతి,
రంబు వేసినానే
అడు డబ్బురంబు యజమానే పార్వతి.
పోతున్న బాబా
అది అక్కడ ఏడుకొండ పట్టములా రామ రామ,
పట్టములారా రామ రామ
రాజులను చూసురమ్మ రామలేడే,
సుందరేమో రామ రామ.
దేవతలేదు చూసురమ్మ రామ.
కొండ కైలాసంలో దేవుడు సుందరమ్మ ఓ బావనేడా.
రామ నాకు కొరజంతు కావాలే రామ రామ, నలుగల జంతు అయ్య రామ రామ. ప్రాణనాథ ప్రాణవల్లవా నాకన్నా కావాలే నాద రామ. ఓ నాదా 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 ప్రాణేశ్వర, నేను పంచాయతీగిరిలో ఒంటరి ఒక్కదాన్ని ఉంటున్నా నాదో ప్రాణం వల్లవా. నాకు నాలుగు కాళ్ళ కూర ఇవి ఎంత కావాలి నాదో నాదో ప్రాణ నాదో. ధూపదీపావేశరా ఎండుకొండ మీద మిగిలిన బంగారు చీరలకు, బంగారు చీరలకు సితారన్నాదల్లరా సితారన్నాదల్లరా. నీ ప్రాణాల కాడ నా సిరువుల కొట్టి సిరువుల మెదడు తీసి నీకు దూప దూపమేసి మిగిలిన మెదడు తీసి నాదా ఎండి కొండ మీద
ఉయ్యాలో ఉయ్యాలో
బంగారు కోడలు ఉయ్యాలో దేవి ఉయ్యాలో కళ్ళ చూసి నాది ఉయ్యాలో ఉయ్యాలో
బంగారు బట్టలు ఉయ్యాలో ఉయ్యాలో తల్లి సుమారు ఉయ్యాలో ఉయ్యాలో
పాలు పోసి ఉయ్యాలో ఉయ్యాలో దుబంగదాలను ఉయ్యాలో రమ ఉయ్యాలో
ఉయ్యాలో ఉయ్యాలో దువని బట్టలు ఉయ్యాలో ఉయ్యాలో
పచ్చి పాలు పోసి ఉయ్యాలో రమ ఉయ్యాలో పావురంగదాలు ఉయ్యాలో ఉయ్యాలో
పట్టుమాలు వాసి ఉయ్యాలో ఉయ్యాలో బలరంగలాలు ఉయ్యాలో ఉయ్యాలో
ఎల్ల పాలు పోసి ఉయ్యాలో దేవుడు ఉయ్యాలో వేగిరంగదాలు ఉయ్యాలో ఉయ్యాలో
ఎల్లబాలు వాసి ఉయ్యాలో ఉయ్యాలో దగ్గర ఉయ్యాలో ఉయ్యాలో
గొర్రె పాలు పోసి ఉయ్యాలో రమ ఉయ్యాలో గౌరంగదాలు ఉయ్యాలో ఉయ్యాలో
ఎల్లబాలు వాసి ఉయ్యాలో ఉయ్యాలో గౌరంగలాలు ఉయ్యాలో ఉయ్యాలో
పిల్లలేని పెద్ది ఉయ్యాలో రమ ఉయ్యాలో బాలలేని భ్రమ ఉయ్యాలో ఉయ్యాలో
పిల్లలేని ఉయ్యాలో ఉయ్యాలో బలలేని ఉయ్యాలో ఉయ్యాలో
సిద్ధితోటి దాడు ఉయ్యాలో రమ ఉయ్యాలో బ్రహ్మతోటి దాడు ఉయ్యాలో దేవుడు ఉయ్యాలో.
ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో
కైలాసం మొదలుపెట్టి పంచాల గిరులకు చేరవచ్చినాడు. మేడల్లా.